ఉత్తరప్రదేశ్లో ఒకప్పుడు సమాజ్వాదీ పార్టీకి కంచుకోటలుగా ఉన్న నియోజకవర్గాల్లో మూడో విడతలో పోలింగ్ జరగనుంది. గత రెండు ఎన్నికల్లో విజయం సాధించిన భాజపా ఈసారి కూడా పట్టు నిలుపుకోవాలని పావులు కదుపుతుండగా 2014కు ముందు వరకు తమకు అండగా ఉన్న యాదవుల అడ్డాను తిరిగి కైవసం చేసుకోవాలని ఎస్పీ వ్యూహరచన చేస్తోంది. యాదవుల అడ్డాలో ఈసారి ఎవరిది పైచేయి కానుందనే ఉత్కంఠ నెలకొంది.
ఉత్తరప్రదేశ్లోని యాదవుల అడ్డాలో సార్వత్రిక సంగ్రామానికి రంగం సిద్ధమైంది. ఓబీసీలు, ముఖ్యంగా యాదవులు అధికంగా ఉండే 10 లోక్సభ స్థానాలకు ఈ నెల 7న పోలింగ్ జరగనుంది. తొలి రెండు విడతల్లో ముస్లింలు, జాట్లు అధికంగా ఉండే లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ పూర్తయింది. ఇప్పుడు అందరి దృష్టి ఒకప్పటి సమాజ్వాదీ పార్టీ కంచుకోటలపై పడింది. ఈ ప్రాంతాల్లో ఓబీసీల్లోని యాదవులు, లోధులు, కచ్చీలు, శాక్యాలు, మూరవులు అధికంగా ఉంటారు. వారే గెలుపోటములను ప్రభావితం చేస్తారు. కొన్ని చోట్ల ముస్లింలు, జాట్ల ప్రాబల్యం కూడా ఉంది. ఆగ్రా, ఫిరోజాబాద్, మైన్పురి ఒకప్పుడు సమాజ్వాదీకి కంచుకోటలుగా ఉండేవి. కానీ 2014 నుంచి భాజపా ఆధిపత్యం కొనసాగుతోంది. గత రెండు ఎన్నికల్లో మోదీ ప్రభావం కనిపించింది. 2014లో ఈ 10 స్థానాలకు 7 గెలుపొందిన భాజపా 2019లో మరో స్థానం పెంచుకుని 8 చోట్ల జయకేతనం ఎగురవేసింది. మిగిలిన 2 సీట్లను సమాజ్వాదీ దక్కించుకుంది. సమాజ్వాదీ పార్టీకి పెట్టని కోట మైన్పురి. 1996 నుంచి ములాయం సింగ్ యాదవ్ గెలిచారు. మధ్యలో 3 సార్లు ఇతర నేతలు గెలుపొందారు. 2022లో ములాయం మరణించడంతో అఖిలేష్ సతీమణి డింపుల్ ఉప ఎన్నికలో పోటీ చేసి విజయం సాధించారు. ఈసారి కూడా ఆమె బరిలో నిలిచారు. భాజపా నుంచి జైవీర్ సింగ్, బీఎస్పీ నుంచి శివప్రసాద్ యాదవ్ పోటీ చేస్తున్నారు. అభివృద్ధి విషయమై ప్రజల్లో అసంతృప్తి ఉన్నా ములాయం కోడలిగా డింపుల్కే మద్దతు లభిస్తోంది. సంభల్ ఎస్పీ, బీఎస్పీల మధ్య మారుతోంది. మోదీ ప్రభంజనంతో 2014లో భాజపా గెలిచింది. 2019లో ఎస్పీతో కలిసి పోటీ చేయడంతో బీఎస్పీ విజయం సాధించింది. ఈసారి ముక్కోన పోటీ నెలకొంది. ఎస్పీ తరపున జియావుర్ రహ్మాన్, భాజపా తరపున పరమేశ్వర్లాల్, బీఎస్పీ నుంచి షౌకత్ అలీ బరిలో ఉన్నారు. సమాజ్వాదీ పార్టీకి గట్టి పట్టు ఉన్న స్థానమైనప్పటికీ పార్టీలోని గ్రూపుల కారణంగా పట్టు కోల్పోయింది. 1984 తర్వాత నుంచి ఇక్కడ కాంగ్రెస్ గెలవలేదు. ఈ నియోజకవర్గంలో ముస్లింలు, యాదవుల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది.
హత్రాస్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో దళితులు, ఠాకూర్ల ఆధిపత్యం ఉంటుంది. 2020లో ఇక్కడ జరిగిన సామూహిక అత్యాచార ఘటన జాతీయ స్థాయిలో ప్రకంపనలు సృష్టించింది. అదే అంశాన్ని ప్రచారం చేస్తున్న ఎస్పీ మహిళల భద్రతకు హామీ ఇస్తోంది. అగ్రకులాల ఆధిపత్యమున్న ఈ ప్రాంతంలో ఆ అంశం పెద్దగా ప్రభావం చూపడం లేదు. ఇక్కడ దళితులు 3 లక్షలు, ఠాకూర్లు 3 లక్షలు, బ్రాహ్మణులు 2 లక్షలు, వైశ్యులు 1.8 లక్షలు, ముస్లింలు 80,000 మంది ఉన్నారు. అగ్రకులాలు, దళితుల్లో జాట్వేతర వర్గాల మద్దతుతో భాజపా గెలుస్తోంది. ఈ ఎన్నికల్లో కమలం పార్టీ తరపున అనూప్ ప్రధాన్, ఎస్పీ నుంచి జస్వీర్ వాల్మీకి తలపడుతున్నారు. దళితుల రాజధానిగా భావిస్తున్న ఆగ్రాలో భాజపా ఆధిపత్యం కొనసాగుతోంది. 3 ఎన్నికల్లో ఆ పార్టీనే గెలిచింది. ఈసారి ఎస్పీ సింగ్ బఘెల్ను బరిలో నిలిపింది. ఆగ్రాలో దళితులు, జాటవులు, ముస్లింలు అధికంగా ఉంటారు. ఎస్పీ అభ్యర్థి సురేష్ కర్దం ముస్లింలు, జాటవ్ ఓట్లపై ఆశలు పెట్టుకున్నారు. బీఎస్పీ అభ్యర్థి పూజా అమ్రోహి దళితులను నమ్ముకున్నారు. 2019లో భాజపా 2 లక్షలకు పైగా మెజార్టీతో విజయం సాధించింది. హిందుత్వ మేనియాతో ఎస్పీ, బీఎస్పీలు బలహీనంగా ఉన్నాయి. బదాయూలో నాటకీయ ఫలితాలు వస్తుంటాయి. ఎస్పీ, భాజపా మధ్య దోబూచులాట ఉంటుంది. 2009, 2014లో ఎస్పీ గెలుపొందగా 2019లో భాజపా విజయం సాధించింది. ఈసారి భాజపా నుంచి దుర్విజయ్ శాఖ్య, ఎస్పీ తరపున ఆదిత్య యాదవ్ పోటీ చేస్తున్నారు. బరేలీ భాజపాకు కంచుకోట. ఆ పార్టీకి చెందిన సంతోష్ గంగ్వార్ ఇక్కడి నుంచి 8 సార్లు గెలిచారు. ఈసారి ఆయనను పక్కన పెట్టిన కమలం పార్టీ ఛత్రపాల్ సింగ్ గంగ్వార్ను బరిలోకి దింపింది. ఎస్పీ టికెట్పై ప్రవీణ్ సింగ్ పోటీ చేస్తున్నారు. ఫిరోజాబాద్ సమాజ్వాదీ పార్టీ చేజారినట్లే కనిపిస్తోంది. 2009లో ఇక్కడి నుంచే అఖిలేష్ గెలిచారు. అక్కడ రాజీనామా చేయటంతో కాంగ్రెస్ అభ్యర్థి రాజ్ బబ్బర్ ఉప ఎన్నికలో విజయం సాధించారు. 2014లో ఎస్పీ గెలిచినా 2019లో భాజపా కైవసం చేసుకుంది. అప్పుడు అఖిలేష్ బాబాయ్ శివపాల్ సొంత పార్టీ పెట్టుకుని పోటీ చేయడంతో భాజపా గెలిచింది. ఈసారి సిట్టింగ్ ఎంపీని పక్కన పెట్టిన భాజపా ఠాకూర్ విశ్వదీప్ సింగ్ను బరిలోకి దించింది. ఎస్పీ తరపున అక్షయ్ యాదవ్ పోటీ చేస్తున్నారు. బీఎస్పీ నుంచి సత్యేంద్ర జైన్ బరిలో ఉన్నారు. మొఘల్ రాజు అక్బర్ రాజధాని ఫతేపూర్ సిక్రీలో 2019లో భాజపా గెలిచింది. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ రాజకుమార్ చాహర్ భాజపా తరపున, మాజీ సైనికుడు రామ్నాథ్ సికర్వార్ ఎస్పీ తరపున, బీఎస్పీ నుంచి రామ్నివాస్ శర్మ తలపడుతున్నారు. అయితే భాజపా ఎమ్మెల్యే కుమారుడు చౌదరి బాబూలాల్ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. గత ఎన్నికల్లో హిందుత్వ కార్డుతో కమలం పార్టీ గెలిచింది. ఈసారి పరిస్థితులు మారాయి. కుల సమీకరణాలు తెరపైకి వచ్చాయి. ఠాకూర్, బ్రాహ్మణుల స్వరం మారింది. గంగా నీటిని అందించాలని డిమాండ్ వినిపిస్తోంది.
ఎటాలో సాక్యా ఓటర్ల ప్రభావం అధికం. వారిని ఆకట్టుకునేందుకు ఎస్పీ వేష్ శాక్యాను బరిలోకి దింపింది. భాజపా తరపున మూడోసారి మాజీ సీఎం కళ్యాణ్ సింగ్ తనయుడు రాజ్వీర్ సింగ్ పోటీ చేస్తున్నారు. బీఎస్పీ తరపున మహ్మద్ ఇర్ఫాన్ బరిలో నిలిచారు. 2019లో ఇక్కడ భాజపా గెలిచింది. యాదవుల ప్రాబల్యం అధికంగా ఉండడమే కాకుండా శాక్యా వర్గం అభ్యర్థిని నిలపడం ద్వారా ఎస్పీ ఈసారి గట్టి పోటీ ఇస్తోంది. ఆంవ్లా లోక్సభ స్థానం ఏర్పాటయ్యాక 15 సార్లు ఎన్నికలు జరిగాయి. ఇక్కడ అన్ని పార్టీలకు ఆదరణ లభించింది. 2019లో ఇక్కడ గెలుపొందిన భాజపా మరోసారి ధర్మేంద్ర కశ్యప్ను బరిలోకి దించింది. ఎస్పీ నుంచి నీరజ్ మౌర్య, బీఎస్పీ తరపున అబీద్ అలీ పోటీ చేస్తున్నారు. ముస్లింలు, యాదవ్లు, కశ్యప్లు, మౌర్యులు, ఠాకూర్లు గట్టి ప్రభావం చూపనున్నారు. ఇక్కడ ముస్లింలు 5.5 లక్షల మంది, యాదవ్లు 2 లక్షలు ఉన్నారు. ఈసారి ఎస్పీ నుంచి భాజపా గట్టి పోటీ ఎదుర్కొంటోంది. ముస్లిం రిజర్వేషన్లను వ్యతిరేకించే వర్గాలు ఉత్తరప్రదేశ్లో భాజపాకు అండగా ఉంటున్నాయి. ప్రభుత్వం తమ పట్ల కఠినంగా వ్యవహరిస్తోందని విమర్శించే ముస్లింలు కమలం పార్టీని వ్యతిరేకిస్తున్నారు. ఎంతో మంది తమ వారిని భాజపా జైళ్లలో పెట్టిందని ఆరోపిస్తున్నారు. హిందూ ఓటర్లకు రామమందిరమే ప్రధానాంశంగా మారటమే కాకుండా మోదీ ప్రభావం వారిపై కనిపిస్తోంది.